ఆర్థిక సమస్యలు దూరం కావటానికి, ధనలాభం పొందటానికి రుణ విమోచక శ్రీ నృసింహ స్తోత్రం. దేవతాకార్యసిద్ధ్యర్థం సభాస్తంభసముద్భవం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. లక్ష్మ్యాలింగితవామాంగం భక్తానాం వరదాయకం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ఆంత్రమాలాధరం శంఖచక్రాబ్జాయుధధారిణం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. స్మరణాత్ సర్వపాపఘ్నం కద్రూజవిషనాశనం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. సింహనాదేన మహతా దిగ్ధంతి భయనాశనం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ప్రహ్లాదవరదం శ్రీశం దైత్యైశ్వరవిధారిణం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. క్రూరగ్రహై పీడితానాం భక్తానామభయప్రదం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. వేదవేదాంతయజ్ఞేశం బ్రహ్మరుద్రాదివందితం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. య ఇదం పఠతే నిత్యం రుణ విమోచన సంజ్ఞితం అనృతే జాయతే సత్యో ధనం శీఘ్రమవాప్నుయాత్.
ఈ రుణ విమోచన నృసింహ స్తోత్రం ప్రతిరోజు ప్రదోషకాలంలో చదువుకుంటే ఆ లక్ష్మీ నరసింహస్వామి మన ఆర్థిక సమస్యలను దూరం చేస్తాడు. అంతేకాకుండా ధనలాభం కూడా పొందుతారు. సర్వే జన సుఖినో భవంతు.